Hi friends, welcome to our channel Gola twenty twenty five. Friends, ఇప్పటి వరకు సప్త చిరంజీవుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మరణం లేని మరో చిరంజీవి మార్కండేయుడిని గురించి తెలుసుకుందాం. మరణం లేని ఆ చిరంజీవి మార్కండేయుడు ఎవరు, ఏంటి అనే విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఆ విషయాల్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విషయంలోకి వెళ్ళే ముందు నా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, షేర్ చేసి సపోర్ట్ చేయగలరు. యముడినే ఎదిరించిన మరో చిరంజీవి ఎవరంటే అతనే మార్కండేయుడు. ఆ మార్కండేయుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యమ యమధర్మరాజు విసిరిన పాశానికి లొంగని వ్యక్తి మార్కండేయుడు. పురాణాలు చెబుతున్న ప్రకారం మరణం మరణం లేని మరో చిరంజీవి. అతని జననం, చిరంజీవత్వాన్ని పొందిన విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మార్కండేయుడి జననం, అతని జన్మ వృత్తాంతం ఏంటి అనే విషయం ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. పూర్వకాలంలో మృకండు అనే పేరు గల గొప్ప మహర్షి ఉండేవాడు. అతడి భార్య మరుద్వతి మహాసాధ్వి. సంతానం కలగక ఈ దంపతులు మనోవ్యధకు గురయ్యారు. సంతానం కొరకు వారు తపస్సు చేయదలిచి వారణాసికి చేరుకుంటారు. అక్కడ వారు రెండు శివలింగాలు ప్రతిష్ఠించి శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తారు. మహాదేవుడు వారి తపస్సుకు మెచ్చి వారి ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. కానీ మృకండు మహర్షిని పరీక్షింపదలిచిన మహాదేవుడు అతనికి ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష ఏంటంటే, సద్గురుడై పదహారు ఏళ్ళు మాత్రమే బతికి ఉండే పుత్రుడు కావాలా, లేక దుర్గుణుడై చిరంజీవిగా బతికి ఉండే కొడుకు కావాలా అని ప్రశ్నిస్తాడు మృకండు మహర్షిని మహాదేవుడు. అందుకు మృకండు మహర్షి సద్గురుడైన పదహారు ఏళ్ళు బతికి ఉండే పుత్రుడు మాత్రమే చాలు అని కోరుకుంటాడు. అందుకు మహాదేవుడు సంతోషించి పుత్రుడిని ఇచ్చాను అని వరం ప్రసాదించి అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత కాలంలో మహాదేవుని వరప్రసాద ప్రభావం వలన మృకండు మహర్షి మరుద్వతి దంపతులకు దివ్యమైన తేజస్సుతో ఒక బాలుడు జన్మిస్తాడు. ఆ బాలునికి మార్కండేయుడు అనే పేరు పెడతాడు మృకండు మహర్షి. ఇదిలా ఉండగా ఒకరోజు సప్త ఋషులు మృకండు మహర్షి ఆశ్రమానికి వస్తారు. బాలుడైన మార్కండేయుడు ఏడుగురు సప్త ఋషులకు నమస్కరించి పూజలు చేయగా వారు బాలుడిని చిరంజీవ అని దీవిస్తారు.
ఋషుల మాటలు విన్న మృకండు మహర్షి తన కొడుకు నిజంగా అమరుడవుతాడా అని వారిని నిలదీసే విధంగా ప్రశ్నిస్తాడు. దీంతో ఆ ఏడుగురు ఋషులు దివ్య దృష్టితో శివుడు మృకండు మహర్షి మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకుంటారు. మార్కండేయుడిని బ్రహ్మ వద్దకు తీసుకువెళ్ళి చిరంజీవిలా చిరంజీవిగా ఉండేలా వరం ప్రసాదించమని కోరతారు. వారంతా కూడా మార్కండేయుడితో నిరంతరం శివుడిని పూజించమని సూచిస్తారు. బ్రహ్మ కూడా శివుని కోసం తపస్సు చేసి మార్కండేయుడిని అమరు అమరుడిని చేయమని కోరుతాడు. ఇక నారదుడు నారదుడి రాయబారం వరప్రసాదం సందర్భంగా మృకండు మహర్షికి శివుడికి మధ్య జరిగిన సంభాషణ గురించి, మార్కండేయుని విషయంలో చిరంజీవి అంటూ సప్తఋషులు బ్రహ్మ ఆశీర్వాదం తదితర విషయాల గురించి నారదుడు యముడికి వివరించి చెబుతాడు. పదహారు ఏళ్ళు నిండిన వెంటనే మార్కండేయుని ప్రాణాలు తీయకపోతే ప్రపంచానికి యముడు అనే భయం పోతుంది అని చెప్పి యముడిని రెచ్చగొడతాడు నారదుడు. అదే సమయంలో మార్కండేయుడి దగ్గరికి వచ్చి నిరంతరం శివారాధన చేయమని కూడా సూచిస్తాడు. ఆయన నారదుడు కదా, అలాగే చెప్తాడు. ఓకే, నారదుడి మాటలను పట్టుకొని మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు నిండిన వెంటనే శివు యముడు అతడి ప్రాణాలు తీసుకురమ్మని యమకింకరులను పంపుతాడు. అయితే అతడి ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చిన యమకింకరులు మార్కండేయుడి దివ్య తేజస్సు చూసి అతడి ప్రాణాలు తీయడం తమ వల్ల కాదని సాధ్యం కాక ఉత్త చేతులనే చేతులతోనే వెళ్తారు. ఆ విషయాన్ని యముడికి సవినయంగా విన్నవించుకుంటారు. దీంతో స్వయంగా ఆ యమధర్మరాజే రంగంలోకి దిగి తన దున్నపోతు మీద మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి బయలుదేరుతాడు. యముడు వచ్చేటప్పటికి మార్కండేయుడు అకుంఠ దీక్షతో భక్తితో శివారాధన చేస్తూ ఉంటాడు. అయితే యముడు అవేమీ పట్టించుకోకుండా తన యమపాశాన్ని మార్కండేయుడి మీదకి విసురుతాడు. ఆ సమయానికి మార్కండేయుడు శివలింగాన్ని కలిగించుకొని మహాదేవా కాపాడు అని ప్రార్థిస్తాడు.
మార్కండేయుడి మాట విన్న వెంటనే ఆ మహాదేవుడు శివలింగం నుంచి ఉద్భవించి కాలరూపుడై యముడి మీదికి వెళ్తాడు. మహేశ్వరుడి ఉగ్ర రూపం చూసిన యముడు బీభత్సానికి గురవుతాడు. భయభ్రాంతులతో భీతిల్లిపోతాడు. మహాదేవా, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నన్ను మన్నించు, క్షమించు అని వేడుకుంటాడు. అంతటితో ఆ శివ పరమాత్ముడు శాంతించి ఆ యముడిని క్షమిస్తాడు అని పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తుంది. అప్పుడు శివుడు మార్కండేయుడితో, నాయన చిరంజీవ, నువ్వు పుట్టినప్పటి నుంచే చిరంజీవే. నీ తండ్రి పుత్రుడిని కోరుకో అని అడిగినప్పుడు పుత్రుడిని ఇచ్చాను అని చెప్పాను, కానీ పదహారు ఏళ్ళు మాత్రమే బ్రతికి ఉండే పుత్రుడిని ఇచ్చానని చెప్పలేదు అని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమవుతాడు.